Mubarak Portable Cabins. Restaurant, office, washroom, cafe, house, farmhouse, guest house, security guard, restroom, grocery, wine shop, all type of cabins manufacturing here.
Gangadhara MRO Anupama Rao వేధింపులు భరించలేక మేమందరం కూడా చేసుకొని చనిపోదామంటూ వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. చిన్న మెంటల్లీ డిస్టర్బ్డ్ బేబీని వేసుకొని వీళ్ళు ఇక్కడ చనిపోతా అంటూ కూడా ఈరోజు కలెక్టరేట్ ప్రజావాణికి వీళ్ళు రావడం జరిగింది. హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈరోజు కలెక్టరేట్ లో ప్రజావాణికి గంగాధర MRO అనుపమారావు వేధింపులు భరించలేక మేమందరం కూడా సూసైడ్ చేసుకొని చనిపోదామంటూ వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. మరి అసలు ఏంటి ఆ గంగాధర MRO అనుపమారావు ఏం చేసింది, మరి ఎందుకు వీళ్ళంతా సఫర్ అయ్యి యాక్చువల్ మందు బాటిల్తో రావడం జరిగింది వీళ్ళు చనిపోతాను. ఈ పర్సన్ అయితే ఒక చిన్న హ్యాండిక్యాప్డ్ బేబీని వేసుకొని కూడా ముందుకు రమ్మా, ఒక చిన్న మెంటల్లీ డిస్టర్బ్డ్ బేబీని వేసుకొని వీళ్ళు ఇక్కడే సూసైడ్ చేసుకొని చనిపోతా అంటూ కూడా ఈరోజు కలెక్టరేట్ ప్రజావాణికి వీళ్ళు రావడం జరిగింది. మరేంటి అనుపమరావు ఏం చేసిందా MRO, మరేంటో విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అమ్మ నమస్తే, మీ పేరమ్మ?
నమస్తే మేడం. శాంత గంగాధర.
శాంత. ఎందుకు మీరు అందరు రావడం జరిగింది, అసలు ఎందుకు వేధిస్తుందా MRO మిమ్మల్ని, ఏం జరిగిందమ్మా?
భూమి కొనుక్కున్నాం మేడం.
గట్టిగా.
భూమి కొనుక్కుంటే అది మాకు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉంది, పోస్టింగ్ అన్నీ ఉన్నాయి. వేరే ఆయనే కబ్జా చేస్తే ఆయనకు పాస్బుక్ ఇచ్చిర్రు.
ఓకే.
ఇస్తే మేము మొన్న భూభారతిలో కంప్లైంట్ ఇచ్చినాం. కంప్లైంట్ ఇస్తే మాకు అన్నీ ఉన్నాయి కదా మేడం, మా భూమి మాకు కావాలి కదా అంటే సరే పో అని అన్నది. మళ్ళా మొన్న పోయి మరి గ్రామ పంచాయతీలో నోటీసులు పెడతారు కదా మేడం, మరి ఏది పెట్టలేరు కదా, మరి అక్కడ పని ఆపుతుర్రు, ఆపుండ్రి పని చేస్తుర్రు కదా అంటే 1,00,000 రూపాయలు అడిగింది. అడిగితే మా దగ్గర లేవు, మేమే పాపం తెచ్చుకొని సాదుకొని, ఆయనకు 2 సార్లు యాక్సిడెంట్ అయింది. మాకు
సార్కి ఈయన మీ ఆయన.
నా భర్తకు 2 సార్లు యాక్సిడెంట్ అయింది. ఆయన నడవలేని పరిస్థితులు ఉన్నాడు. పాపం చూస్తే ఇట్లున్నది, మాకు ఉన్నదే కాదు ఆధీనం, పాప కన్నా ఆధీనం అవుతుంది అని అంటే అందరూ పెద్ద పెద్ద వాళ్ళతోటి కలిసి మాకు అన్యాయం చేస్తుర్రు. ఇక మా పాపకి ఇంత పోతాం.
ఓన్లీ 1,00,000 రూపాయలు లంచం ఇస్తేనే మీ వర్క్ చేస్తాము. డాక్యుమెంట్స్ అన్ని వీళ్ళ పేరు మీద ఉన్నాయి. మీరు ఇక్కడ విజువల్స్ లో కూడా చూడు, మెంటల్లీ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పాప, వాళ్ళ హస్బెండ్ వచ్చేసి 2 టైమ్స్ యాక్సిడెంట్ అయిన పర్సన్. వీళ్ళతో ఈ అమ్మ ఈ రోజు రావడం జరిగింది. 1,00,000 రూపాయలు ఇస్తేనే మీ వర్క్ చేస్తాం అంటూ కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది.
మేము
వీళ్ళు ఇప్పుడు చెప్పండమ్మా.
ఈ పాపని ఎట్లా చేస్తాను, ఆయనను సుతం అంతే, ఆయన సుతం ఏం నడవలేడు, ఏం పని చేయలేడు. మాకు ఒక్క ఆధీనం అదే.
మా పాపకి ఇంత పోస్తాం, మేము సెరింత తాగుతాం, మందు తాగి సత్తాం. మాకు న్యాయం కావాలి, మా భూమి మాకు కావాలి.
మా భూమి మాకు కావాలి మేడం, మా భూమి మాకు కావాలి.
నా బిడ్డకు ఆధీనం ఉంటది,
తక్షణం గంగాధర MRO గారు అక్కడి నుంచి ఖచ్చితంగా తొలగించాలి.
మాది మాకు వెయ్యాలి.
ఆమె చేయబట్టి అందరికీ నష్టం జరుగుతుంది. గంగాధర MRO గారు మీ అందరికీ నమస్కారం, దండం పెడుతున్నా మేడం గారు.
మమ్మల్ని ఒక్క పురుగు లెక్క చూస్తుంది.
చాలా ఇటును ఇబ్బందికరంగా ఆమె ఇటును రాజకీయ అండగా చూసుకొని మమ్మలను ఇటును పక్కకు నూకెత్తుంది. పైసలు ఇస్తేనే పని చేస్తా అంటుంది, లేకపోతే చెయ్య అంటుంది. తక్షణం మా దగ్గర భూమి కొనడానికి పైసలు లేక ఏదో ఇబ్బంది పడి ఆ 34 గుంటలన్నర భూమి తీసుకున్నాను. అది 2011లో భూమి తీసుకున్నాను. దాని మీదకి మోక మీదకి వెళ్తా ఉంటే ఎప్పుడు ఇటును పోలీసు వాళ్ళు పట్టించుకోవడం లేదు.
50 మంది కొట్టడానికి వస్తుర్రు,
మీ మీదకే 50 మంది దౌర్జన్యంగా
కొట్టిర్రు, దౌర్జన్యంగా చేసిర్రు 2 సార్లు.
దౌర్జన్యంగా రౌడీ షీటర్లు మొత్తం మీద పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేసినా పట్టించుకోవడం లేదు. సిఐ గారి దగ్గరికైనా, ఎస్పీ గారి దగ్గరికైనా, డిఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాను. నాకు ఇబ్బందికరంగా ఉన్నది. ఆ భూమి ఒకవేళ ఇట్లా ఈ మేడం గారు ఇట్లా లంచం అడిగినందుకు నేను ఇవాళ కలెక్టర్ గారి దగ్గరికి రావాలని చెప్పని మీ అందరికీ మీడియా ముందు వచ్చి నేను తక్షణం మందు డబ్బా తీసుకొచ్చుకొని తాగడమే తప్ప ఇక నాకు తక్షణం ఇక ఏం లేదు మేడం.
మాకు
ఇప్పుడు కలెక్టరేట్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగిందా?
జరిగింది మేడం,
ఏమన్నారు?
మండల ఆఫీస్కి పంపిస్తాం అన్నారు.
చూసుకుంటామన్నారు.
ఇందులో తొలగిస్తామని చెప్పారు మేడం.
మరి ఇంతమంది రావడం మీరు ఎందుకు వచ్చారమ్మా? ముందుకు రా.
సమస్య కోసం వచ్చాము మేడం.
మీకు సేమ్ ఆ MRO వేధింపులే. ఏమంటుంది?
MRO madam. Madam లంచం తీసుకొని మేము ఇంకా భూమి పంచుకోలేదు.
గట్టిగా మాట్లాడు. మాది గట్టుపుత్తూరు గ్రామం, గంగాధర మండలం, 25/5.
మాది గట్టుపుత్కూరు గ్రామం, గంగాధర మండలం, 25/5. మేము అప్లికేషన్ పెట్టడం జరిగింది మేడం.
అప్లికేషన్ ఇవ్వడం జరిగింది.
ఓకే.
అప్లికేషన్ పెట్టడం జరిగింది. మేము ఇంకా భూములు ఏది పంచుకోలే, మాకు అవి మాకు ఏది కాలేదు. మా మరిది అనే అతను భూమి అమ్ముకున్నాడు వేరే అతనికి.
ఓకే.
మేము 2025 రోజు అప్లికేషన్ పెడితే
13/5/2025 రిజిస్టర్ చేసి.
13/5/2025 రోజు వేరే అతనికి రిజిస్ట్రేషన్ చేసింది మేడం.
అడిగితే ఏమంటుందమ్మా?
లంచం తీసుకుంది చేసింది మేడం. అడిగితే ఏం చేస్తుంది
ఆమె లంచం తీసుకొని వాళ్ళకి మీ మరిది వాళ్ళకి అమ్మిన, వేరే వాళ్ళకి అమ్మిండ్రు, వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసింది.
మా మరిది వాళ్ళు వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసిర్రు మేడం.
ఇప్పుడు ఏం డిమాండ్ చేస్తున్నారు మీరు? ఆమె తొలగించాలి.
మా భూమి మాకు కావాలి, ఆమెను తొలగించాలి మేడం. ఇట్లా లంచాలు తీసుకొని ఎంతమంది భవిష్యత్తు నాశనం చేస్తుంది మేడం. ఉన్నోళ్ళు ఉంటారు మేడం, లేనోళ్ళు ఉంటారు.
చూడొచ్చు కదా ఇక్కడ ఇంతమంది అందరూ అంటే పేదవాళ్ళకి ఎవరు సహాయం చేయరా, మమ్మల్ని ఎవరు పట్టించుకోరా, లంచాలు ఇచ్చే వాళ్ళనే పట్టించుకుంటారా?
మాకు మమ్మల్ని ఎవరు పట్టించుకోరా, లంచాలు తీసుకొని
రాజకీయ నాయకులు వీళ్ళందరితో కూడా కుమ్మక్కై MRO madam Anupama Rao ఇలా చేస్తుంది. సో వెంటనే ఆమెను విధుల నుంచి తొలగించాలి. సో మమ్మల్ని డిమాండ్ చేస్తే ఇంకోసారి మేమందరం కూడా సూసైడ్ చేసుకొని చనిపోతామంటూ కూడా ఈ రోజు బాధితులందరూ కూడా రావడం జరిగింది. సో అధికారులు వెంటనే తక్షణ చర్యలు తీసుకోవాలి. సో దీంట్లో ఏం జరుగుతున్నాయి అవకతవకలు అన్ని కూడా ఎంక్వైరీ చేసి తగిన చర్యలు తీసుకోవాలి. ఒకవేళ నిజమే అయితే MROను వెంటనే తొలగించాలి అంటూ కూడా వీళ్ళందరూ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
తొలగించగలరని.
కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, Suman TV, Karimnagar. Gangadhara MRO Anupama Rao వేధింపులు భరించలేక మేమందరం కూడా సూసైడ్ చేసుకొని చనిపోదామంటూ వీళ్ళందరూ కూడా రావడం జరిగింది.
చిన్న మెంటల్లీ డిస్టర్బ్డ్ బేబీని వేసుకొని వీళ్ళు ఇక్కడ చనిపోతా అంటూ కూడా ఈరోజు కలెక్టరేట్ ప్రజావాణికి వీళ్ళు రావడం జరిగింది.